Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham, దక్షిణేశ్వరం కాళీమాత మందిరం. ఆలయాలలో హారతి ఘంటానాదాలు వినవచ్చాయి. శ్రీరామకృష్ణులు బాబురాంతో, పదనాయన కాళికాలయానికి వెళ్దాం అన్నారు. పిదప అతడితో కలిసి కాళికాలయానికి బయలుదేరారు. మా కూడా వెంట వెళ్ళాడు. వసారాలో హరీష్ కూర్చొని ఉండటం చూసిన శ్రీరామకృష్ణులు, ఇతనికి పారవశ్య స్థితి కలిగిందా ఏమిటి అని అన్నారు. ఆలయ ప్రాంగణం గుండా వెళ్తున్నప్పుడు శ్రీ రాధాకాంతుల హారతిని ఒకంతసేపు నిలబడి చూశారు. పిదప కాళికాలయం వైపు సాగారు. నడుస్తూనే చేతులు జోడించుకొని అమ్మా, తల్లి, బ్రహ్మమయి అంటూ ఉచ్చరిస్తూ ఉన్నారు. ఆలయం ముందువైపు మెట్ల మీదుగా పైకి వెళ్ళి జగజ్జననికి సాష్టాంగ ప్రణామం ఆచరించారు. దేవికి హారతి జరుగుతూ ఉంది. శ్రీరామకృష్ణులు గర్భగుడిలోకి వెళ్ళి దేవికి వింజామరం వీచసాగారు. హారతి పూర్తి కాగానే భక్తులందరూ నేల మీద పడి మ్రొక్కారు. శ్రీరామకృష్ణులు బయటకు వచ్చి మ్రొక్కారు. అమావాస్య రోజు శ్రీరామకృష్ణులు భావపారవశ్య స్థితిలో ఓలలాడారు. భావోన్మత్త స్థితి. బాబురాం చేయి పుచ్చుకొని త్రాగుబోతులాగా తూలుతూ గదికి వెళ్ళారు. శ్రీరామకృష్ణుల గదికి పశ్చిమాన ఉన్న అర్ధచంద్రాకార వసారాలో పరిచారకుడు దీపం వెలిగించాడు. శ్రీరామకృష్ణులు అక్కడికి వచ్చి కూర్చున్నారు. ఆయన హరి ఓం, హరి ఓం, హరి ఓం అని స్మరించి మరికొన్ని తాంత్రిక బీజ మంత్రాలను ఉచ్చరించసాగారు. కాసేపు అయ్యాక గదిలోకి వచ్చి చిన్న మంచం మీద తూర్పు ముఖంగా ఆసీనులయ్యారు. ఇంకా ప్రగాఢ భావ పారవశ్య స్థితిలోనే ఉన్నారు. ముఖర్జీ సోదరులు, బాబూరాం మొదలైన భక్తులు నేల మీద కూర్చొని ఉన్నారు. శ్రీరామకృష్ణులు పారవశ్య స్థితిలో జగజ్జననితో మాట్లాడుతున్నారు. అమ్మా, నేను చెప్పి నువ్వు చేయటమా? అందులో అర్థం లేదు. మాట్లాడటం అంటే ఏమిటి?
అది వట్టి సూచన మాత్రమే కానీ మరేదీ కాదు. నేను తింటాను అంటాడు ఒకడు. మరొకడు పో, నేను వినను అంటాడు. అమ్మా, సరే, నేను తింటాను అని చెప్పలేదనుకో, మరి అటువంటప్పుడు నాకు ఆకలి వేయదా ఏమిటి? నీతో మొర పెట్టుకుంటేనేనా నువ్వు వినేది? అంతరంగాన ఉన్న వ్యాకులతను అర్థం చేసుకోవా? అలా జరగటం సాధ్యమా? తల్లి, నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉన్నావు. అటువంటప్పుడు నేనెందుకు మొరపెట్టుకోవాలి, ప్రార్థించాలి? ఓ, ఎలా చేయిస్తావో అలాగే చేస్తాను. థూ, ఏం గందరగోళం! నన్నెందుకు ఇలా విచారణ చేయనిస్తున్నావు? ఇలా శ్రీరామకృష్ణులు జగజ్జననితో మాట్లాడుతూ ఉన్నారు. భక్తులు దిగ్భ్రమ చెంది వింటున్నారు. శ్రీరామకృష్ణుల దృష్టి భక్తుల మీద పడింది. శ్రీరామకృష్ణులు భక్తులతో, భగవంతుణ్ణి పొందాలంటే మంచి సంస్కారం ఉండాలి. ఏదో కొంత అనుష్ఠించి ఉండాలి. తపస్సు చేసి ఉండాలి. అది ఈ జన్మలోనే కావచ్చు, లేదా పూర్వజన్మలోనైనా కావచ్చు. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ఆర్తితో ఆమె ఎలుగెత్తి ప్రార్థించటం విని శ్రీకృష్ణుడు ఆమెకు దర్శనమిచ్చాడు. ఆమెతో, నువ్వు ఎవరికైనా ఎన్నడైనా వస్త్రం ఇచ్చి ఉన్నావా? జ్ఞాపకం చేసుకో. ఇచ్చి ఉంటే నీ మానం రక్షింపబడుతుంది అన్నాడు. అందుకు ద్రౌపది, అవును, జ్ఞాపకం ఉంది. ఒక ముని నదిలో స్నానం చేస్తూ ఉండగా ఆయన కౌపీనం ప్రవాహంలో కొట్టుకొని పోయింది. నేను నా వస్త్రాన్ని చింపి ఆయనకి ఇచ్చాను అన్నది. అది విని శ్రీకృష్ణుడు, అలా అయితే నీకేమీ భయం లేదు అన్నాడు. మా శ్రీరామకృష్ణులకు సమీపంగా తూర్పు ముఖంగా కాలి పట్టా మీద కూర్చొని ఉన్నాడు. శ్రీరామకృష్ణులు మాతో, నీకది అర్థమైందా? మా, అవునండి, సంస్కారం గురించి మీరు చెప్పారు. శ్రీరామకృష్ణులు, నేను ఏం చెప్పానో చెప్పు చూద్దాం. మా, ద్రౌపది స్నానార్థం వెళ్ళటం మొదలైనదంతా. ఇంతలో హాజ్రా లోపలకు వచ్చాడు.
హజ్రా జ్ఞాన మార్గావలంబి. శ్రీరామకృష్ణుల భక్తి, యువకుల కోసం ఆయన ఆరాటపడటము హజ్రాకు నచ్చలేదు. శ్రీరామకృష్ణులను కొన్ని సమయాల్లో మహాపురుషునిగా పరిగణించేవాడు, మరికొన్ని సమయాల్లో సామాన్య వ్యక్తిగా ఎంచేవాడు. శ్రీరామకృష్ణుల గదికి ప్రక్కన ఉన్న ఆగ్నేయ వసారాలో కూర్చొని ఉంటాడు. జపమాల త్రిప్పుతూ చాలాసేపు జపం చేస్తాడు. రాఖాల్ మొదలైన భక్తులు ఎక్కువసేపు జపం చేయటం లేదని ఇతరులతో విమర్శిస్తూ మాట్లాడతాడు. ఆచార అనుష్ఠానాల్లో మునిగి ఉంటాడు. ఆచారం ఆచారం అంటూ ఒక రకంగా దానికే బానిసైపోయాడు. అతడి వయస్సు 38 ఏళ్ళు ఉండొచ్చు. ఒకంత పారవశ్య స్థితిలో ఉన్న శ్రీరామకృష్ణులు గది లోపలికి వచ్చిన హజరాతో మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు, నువ్వు చేసేది అంతా బాగానే ఉంది, కానీ అది సరిగ్గా కుదరడం లేదు. పరనింద వద్దు. ఒక పురుగును గురించి కూడా హీనంగా మాట్లాడకు. లోమశముని కథ నువ్వే తరచూ చెబుతూ ఉంటావు కదా. భక్తికై భగవంతుని ఎలా ప్రార్థిస్తున్నావో అదేవిధంగా పరనింద చేయకుండా ఉండేలా కూడా ప్రార్థించు. హజ్రా, భక్తికై ప్రార్థిస్తే భగవంతుడు దాన్ని వింటాడా? శ్రీరామకృష్ణులు, వింటాడు. 100 సార్లు చెబుతాను, భగవంతుడు వింటాడు. కానీ ఆ ప్రార్థన యథార్థమైనదిగా ఉండాలి. హృదయ అంతరాళం నుండి వచ్చినదై ఉండాలి. విషయాసక్తుడు భార్యా బిడ్డలకై ఎలా విలపిస్తాడో అలా భగవంతునికై ఎవరు విలపిస్తున్నారు? కామార్పుకూర్లో ఒక ఫలానా వ్యక్తి భార్యకు జబ్బు చేసింది. ఆమె బ్రతకదు అనుకొని అతడు గజగజ వణికిపోయి స్పృహ తప్పి క్రింద పడిపోయాడంటే మరేం చెప్పాలి? భగవంతునికై ఎవరు ఇలా ఆరాటం చెందుతున్నారు? హజ్రా శ్రీరామకృష్ణుల పాదధూళి తల నిడుకొన్నాడు. శ్రీరామకృష్ణులు సంకోచంతో, ఏమిటి, ఏం చేస్తున్నావు? హజ్రా, ఎవరైతే నన్ను సంరక్షిస్తూ ఉన్నారో ఆయన పాదధూళిని స్వీకరించకూడదా ఏమిటి? శ్రీరామకృష్ణులు, భగవంతుని సంతృప్తిని గావించు.
అందుచేత అందరూ సంతృప్తులవుతారు. తస్మిన్ తుష్టే జగత్తుష్టం. శ్రీకృష్ణుడు ద్రౌపది దగ్గర ఉన్న పాత్రకు అంటుకొని ఉన్న ఒక మెతుకును తిని నేను తృప్తి చెందాను అన్నాడు. వెంటనే జగత్తులో ప్రాణికోటి యావత్తు తృప్తి చెందింది, త్రేంచింది. కానీ మునులు ఆరగించినప్పుడు జనులు ఆ విధంగా సంతుష్టి చెందారా, త్రేంచారా? లోకులకు దృష్టాంతంగా కర్మ చేయటంలోని ఆవశ్యకాన్ని శ్రీరామకృష్ణులు వివరించారు. ఇక్కడ రామకృష్ణుల వారు స్వయంగా జగజ్జననితో మాట్లాడే విధానం, అదేవిధంగా భగవంతుని పొందాలంటే మంచి సంస్కారం కలిగి ఉండాలని, తపస్సు చేసి ఉండాలని, మనం చేసిన ఆ మంచి కర్మల ఫలితం ఏ విధంగా ఉంటుందో ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో జరిగిన సంఘటనను ఉదాహరణగా చెప్పడం, తరువాత భగవంతుడు భక్తుల ప్రార్థనలను తప్పకుండా వింటాడని, అయితే ఆ ప్రార్థనలు హృదయం అంతరాళం నుండి రావాలని, ఎవరినీ కూడా విమర్శించకూడదని, అదేవిధంగా భగవంతుణ్ణి సంతృప్తిపరిచినట్లయితే లోకమంతా కూడా సంతృప్తి చెందుతుందని ఈ విధంగా చక్కని విషయాలను చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారం.